హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome back to official super star. అయితే బాగా రోజులకైతే మళ్ళీ ఒక వీడియో తీసుకొస్తున్నా. ఏంటంటే మనం కొత్తగా fast food center అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఆ షాప్ పేరు వచ్చేసి అడెల్లి పోచమ్మ fast food center. నిన్నటికి వారం అవుతుంది. ఫ్రైడే ఓపెన్ చేసిన, ఈరోజు సాటర్డే, వారం అయితే అయిపోతుంది ఓపెన్ చేసి. పర్లేదు, బాగా నడుస్తుంది షాప్ అయితే. మీరందరూ కలిసి ఇంకా నా యూట్యూబ్ ఛానల్ కూడా ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారని కొంచెం లైక్ చేయండి. షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ఏవైతే వీడియోస్ చేస్తున్నానో వాటన్నిటికి లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకు వెళ్తా. అంటే అందరూ ఈ జనరేషన్లో ఎవరెవరికి సపోర్ట్ చేసి ఎవరినో ఫేమస్ చేసేస్తున్నారు వాళ్ళు. కొంచెం ఆలోచించి మనం ఎవరికి సపోర్ట్ చేయాలా, ఎవరికి సపోర్ట్ అయితే కూడా మీ దగ్గర ఉంటుంది. అది కూడా పోన్లే, అంతా మీ ఇష్టము. లైక్ చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టము. నచ్చితే లైక్ చేస్తారు, లేకపోతే లైక్ చేయరు. అయితే మన ఏంటంటే మన సారంగపూర్ మండలంలో నేనైతే fast food center అయితే ఓపెన్ చేసిన. మా జామ్, కౌట్ల, మలచించోలి, సారంగపూర్, అడెల్లి ఏవైతే ఐదు నాలుగు విలేజ్లు ఉన్నాయో వాటికైతే free delivery అయితే చేస్తున్నా. నా కాంటాక్ట్ నెంబర్ అయితే కింద మెన్షన్ చేస్తా చూడండి. అంటే ఈ జామ్, కౌట్ల, అడెల్లి, సారంగపూర్ ఈ విలేజ్లు చూసే వాళ్ళు మాత్రము నంబరు తీసుకోండి, ఫ్రీగా డెలివరీ చేస్తా. ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకే, షాప్ అయితే చూపిస్తా ఒకసారి చూడండి, సరేనా? దీనికన్నా ముందు మా ఛానల్ని లైక్ చేయండి, మీకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? చూడండి, ప్రతి ఒక్క వీడియో చూస్తే మీకు మీకు నచ్చితే లైక్ చేస్తారు, లేకుంటే లేదు. ఓకే, ముందుగా మన షాప్ అయితే చూపిస్తా. ఫ్రెండ్స్, ఇది అడెల్లి పోచమ్మ వెళ్ళే టెంపుల్. ఇది అడెల్లి టెంపుల్కి వెళ్తుంది. దీనికి అపోజిట్ ఉంటుంది మాది షాప్. డైలీ ఫ్రెష్గా కూరగాయలు తీసుకొస్తాము. గోపి, కొత్తిమీర ఇవన్నీ డైలీ డైలీ ఫ్రెష్గా వస్తాయి మార్నింగ్ టైంలో, ఓకేనా? ఏది కూడా మిగులుతాం. రైస్ కూడా డైలీ డైలీ పెడతాము, ఓకేనా? రైస్ కానీ వెజ్ మంచూరియా కానీ అన్ని చికెన్ కానీ డైలీ డైలీ తీసుకొచ్చి మేమైతే ఇక్కడైతే మాస్టర్ అయితే కుకింగ్ చేస్తాడు. మాస్టర్ హాయ్ బోలో. మాస్టర్ మాత్రం మంచిగా దొరికిండు. సూపర్ టేస్ట్ కూడా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? నేపాల్ నుంచి పట్టుకొచ్చాము డైరెక్ట్ పోయి.
ఓకే ఫ్రెండ్, చూసారుగా షాప్ అయితే అరెల్లి పోచమ్మ fast food center. Okay, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కేవలం మాత్రం చేసేది free delivery, అంటే ఫుడ్కి అయితే అమౌంట్ తీసుకుంటాం. ఎవరికైనా కాల్ చేస్తే వాళ్ళు ఫ్రీగా అయితే డెలివరీ చేస్తా, సరేనా? వాళ్ళు షాప్ దగ్గరికి వచ్చే అవసరం ఉండదు, ఇంటి దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తా, సరేనా? కన్ఫామ్గా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి ఉంటా, బాయ్.